గుంటూరు తూర్పు నియోజకవర్గం కూటమిలో పంచాయతీ ముదురుతోంది. తమకు న్యాయం జరగలేదంటూ జనసేన నాయకులు టీడీపీపై అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. రెండేళ్లుగా తమకే సీట్ అని ప్రచారం చేసి చివరి నిమిషంలో టీడీపీకి టికెట్ ఇచ్చారంటూ మండిపడుతూ ఉన్నారు జనసేన నాయకులు. తాను చెప్పేంత వరకు టీడీపీ కార్యక్రమాల్లో పాల్గొనవద్దని కార్యకర్తలకు అల్టిమేటం పాస్ చేశారు గుంటూరు జనసేన నగర అధ్యక్షుడు నేరెళ్ల సురేష్. టీడీపీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ కార్యకర్తలకు వాయిస్ మెసేజ్ పంపారు. తాజా పరిణామాలతో టీడీపీ వర్గాలు ఆందోళన చెందుతున్నాయి. పొత్తు ధర్మంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గానికి టీడీపీ అభ్యర్థిగా నజీర్ అహ్మద్ ప్రకటించింది కూటమి. దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు జనసేన నాయకులు. నియోజకవర్గంలో తమకు సహకరించడం లేదని టీడీపీ నాయకులు సైతం అధిష్టానం దగ్గర మొరపెట్టుకుంటున్నారు. ఈ లోకల్ పంచాయతీలు ఇటు టీడీపీకి అటు జనసేనకు తలనొప్పిగా మారాయి. ప్రతి పంచాయతీని తాము తెంచలేమని అంటోంది టీడీపీ. దీంతో జనసేన అధిష్టానమైన కల్పించుకొని తమ నాయకులకు సర్ది చెప్పుకోవాలని కోరుతున్నారు టీడీపీ నాయకులు. మరోవైపు అధిష్టానం చెప్పేంత వరకు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనేది లేదని భీష్మించు కూర్చున్నారు జనసేన నాయకులు. టీడీపీ జనసేన నాయకుల లోకల్ పంచాయతీతో సందిగ్ధంలో ఉన్నారు రెండు పార్టీల కార్యకర్తలు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలా వద్దా అంటూ ద్వితీయ శ్రేణి నాయకులకు ఫోన్లు చేస్తున్నారు కార్యకర్తలు.
నేను చెప్పేదాకా టీడీపీకి సంబంధించిన ఏం ప్రోగ్రాంలో కూడా పాల్గొనకూడదు. ఇట్లు నేరెళ్ల సురేష్. నేను చెప్పేదాకా టీడీపీకి సంబంధించిన ఏం ప్రోగ్రాంలో కూడా పాల్గొనకూడదు. ఇట్లు నేరెళ్ల సురేష్. నేను చెప్పేదాకా టీడీపీకి సంబంధించిన ఏం ప్రోగ్రాంలో కూడా పాల్గొనకూడదు.
దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కృష్ణ లైవ్లో అందుబాటులో ఉన్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, గుంటూరు తూర్పు నియోజకవర్గం కూటమిలో పంచాయి ముదురుతున్నట్టు తెలుస్తోంది. జనసేన నాయకులకు జనసేన నేత అల్టిమేటం కూడా జారీ చేసినట్టు తెలుస్తుంది. తను చెప్పేదాకా కార్యక్రమాల్లో పాల్గొనవద్దని దానికి సంబంధించిన ఆడియో కూడా వింటూ ఉన్నాం. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి కృష్ణ?
రఫీ, ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు కలిసి పోటీ చేయబోతా ఉన్నాయి రాబోయే ఎన్నికల్లో. అయితే దీనికి సంబంధించి అభ్యర్థులను కూడా ప్రకటించారు. కానీ పై స్థాయిలో ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ క్షేత్రస్థాయిలో కనిపించడం లేదని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే క్షేత్రస్థాయిలో నాయకులు తాము సింగిల్గా పోటీ చేస్తే ఈ సీటు మనకే వస్తుందనేటువంటి ఆలోచనతో ఇప్పటి వరకు పనిచేశారు. సో ఈ 2 సంవత్సరాల కాలంగా జనసేన సీటు, గుంటూరు తూర్పు సీటు జనసేనకు వస్తుందనేటువంటి ఆశ కూడా పడ్డారు. ఈ నేపథ్యంలో పొత్తులు కుదిరిన నేపథ్యంలో బీజేపీ అదేవిధంగా జనసేన టీడీపీ కలిసి పోటీ చేయటం, ఇక్కడ జనసేనకు జిల్లాలో ఒకే ఒక సీటు రావటం, అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో టీడీపీ నాయకులు పోటీ చేస్తున్న నేపథ్యంలో జనసేన నాయకులు ఒక రకంగా అసంతృప్తిగా ఉన్నారు. అదే విషయాన్ని గుంటూరు నగర కమిటీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో నేరెళ్ల సురేష్ చెప్పటం, అదేవిధంగా తన కార్యకర్తలకి మెసేజ్ కూడా పంపించడం జరిగింది. జనసేనకు అన్యాయం జరిగింది, అదేవిధంగా గుంటూరు తూర్పులో మెజారిటీ బలం ఉన్నటువంటి జనసేన కార్యకర్తలను కాదని, జనసేన నాయకులను కాదని టీడీపీ సీటు దక్కించుకుంది. ఈ విషయాన్ని తేలేంత వరకు కూడా జనసేన నాయకులు ఎవరు కూడా, కార్యకర్తలు ఎవరు కూడా టీడీపీకి సహకరించకూడదు అనేది దీని సారాంశం. ఈ విషయం మీద టీడీపీ నాయకులు ఇప్పటికే మలగులాలు పడుతున్నటువంటి పరిస్థితి. ఓ పక్కన అధిష్టానాలు ఏదైతే పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ కలిసి పనిచేస్తున్నామని చెప్తున్నటువంటి నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ఇలాంటి వ్యవహారాలు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా పంచాయతీ చేయాలనుకోవటం, ప్రతి ఒక్క జనసేన నాయకుడిని సంతృప్తి పరచాలని భావించటం, ఇది ఈ రెండు పార్టీల మధ్య విభేదాన్ని సృష్టిస్తుంది. ఈ విభేదాలు తీవ్రస్థాయి అయితే భవిష్యత్తులో దాని ప్రభావం ఎన్నికల రిజల్ట్ మీద పడుతుందనేటువంటి ఆలోచనలో టీడీపీ ఉంది. ఇది రేపో మాపో సద్దుమణుగుతుందని భావించినప్పుడు కూడా గడిచిన వారం రోజులుగా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. జనసేన నాయకులు కొంతమంది గుట్టుచప్పుడు కాకుండా వెళ్ళి టీడీపీ నాయకులు కలిసి వస్తున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనే పరిస్థితి అయితే లేదు. ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీ జనసేనల మధ్య ముదిరినటువంటి ఈ వ్యవహారం చిలికి చిలికి గాలివాన మారుతుందా, లేదంటే అధిష్టానాల జోక్యంతో ఎలాంటి మలుపులు తిరుగుతుందనేటువంటి ఆసక్తి అయితే కనిపిస్తూ ఉంది.
రైట్, అయితే కృష్ణ, మనం చూస్తే అంటే ఈ ఇష్యూస్లో అటువైపు టీడీపీ అధిష్టానం కూడా ప్రతి సమస్యని మేము పరిష్కరించలేము అని కూడా అంటున్నట్టు తెలుస్తూ ఉంది, అంటే లోకల్గా ఉన్న సమస్యని. సో ఈ ఇష్యూ ఎలా సద్దుమణిగే అవకాశం ఉందంటారు? అంటే జనసేన నేత దీనికి సంబంధించి లైక్ పవన్ కళ్యాణ్ దీంట్లో ఎంటర్ అయ్యి దిశానిర్దేశం చేస్తే దీనికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అంటే అధిష్టానం జోక్యం చేసుకుంటే ఖచ్చితంగా వస్తుంది. కానీ అధిష్టానం మాట వీళ్ళు ఎంతవరకు వింటారు, క్షేత్రస్థాయిలో ఉన్న నాయకులు ఎంతవరకు వింటారు అనేది కూడా ఇంకొక అంశం. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా కొన్ని కమిటీలు వేసుకొని జనసేనకు సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని వాళ్ళందరూ కూడా కొంత మొబిలైజ్ చేసుకొని సీటు వస్తుందనేటువంటి ఆలోచన కొంతమందికి ఉంటుంది. అదేవిధంగా టీడీపీ కూడా అదే ఫార్ములా చేసింది. టీడీపీకి సంబంధించినటువంటి కమిటీలు వేసుకోవటం, వాళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో రెండు పార్టీల మధ్య, ఇద్దరు నాయకుల మధ్య చెలరేగిన వివాదం అధిష్టానం ఖచ్చితంగా జోక్యం చేసుకుంటే సద్దుమణిగే అవకాశం ఉంటుంది. కానీ చూడాలి ఎప్పుడు కలగ చేసుకుంటుంది, ఎప్పుడు ఎలా దీనికి ముగింపు పలుకుతుంది అనేది.
Right, thanks for updates Krishna. Right, అది గుంటూరు తూర్పు నియోజకవర్గం కూటమిలో పంచాయతీ ముదురుతోంది. తమకు న్యాయం జరగలేదంటూ జనసేన నాయకులు టీడీపీపై అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు.